నమస్కారం. ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్కు స్వాగతం. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి చేసిన వ్యాఖ్యలను డీసీసీ కార్యదర్శి మంద రమేష్ తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా జనగామ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. రెండు వేల ఎకరాలు కడియం శ్రీహరి ఎక్కడ కబ్జా పెట్టారో నిరూపించాలని, లేని ఎడల ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని హితవు పలికారు. ఈ సమావేశంలో మార్కెట్ మాజీ వైస్ చైర్మన్ అంజిరెడ్డి, ఎంపీటీసీల ఫోరం మండల అధ్యక్షుడు రచ్చ సోమనాథ్, ఎస్సీసీఎల్ మండల అధ్యక్షుడు జీడికంటి రాజకుమార్, యూత్ కాంగ్రెస్ నాయకులు మడికంఠ రమేష్ పలువురు ఉన్నారు.
రెండు మూడు రోజుల నుండి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారి మీద జనగామ ఎమ్మెల్యే గారు పల్లా రాజేశ్వర రెడ్డి చేసేటువంటి అనుచిత వ్యాఖ్యల మీద ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. పదే పదే కడియం శ్రీహరి గారిని ఎట్లా దుమ్మెత్తిపోదాం ఎట్లా దుమ్మెత్తిపోదాము ఎట్లా కడియం శ్రీహరిని ప్రజల దగ్గర బాగలేకుండా చేద్దాము, కడియం శ్రీహరిని ఈయనను మైనస్ ఎట్లా చేద్దాము, ప్రజలలో ఈయనకు మంచి పేరుంది, ఈయనకు చెడ్డ పేరు ఎట్లా తెద్దామని ఒకటే విధంగా పల్లా రాజేశ్వర రెడ్డి జనగామ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య వీళ్ళిద్దరు కలిసి ఒక పన్నాగం వన్ని వాళ్లకు అధికారం కోల్పోయినటువంటి భ్రమలో అధికారం కోల్పోయి మతి భ్రమించి ఏది పడితే అదే మాట్లాడేటువంటి పరిస్థితి జరుగుతుంది. ఇలా కడియం శ్రీహరి గారి గురించి ఏం తెలుసని మీరు మాట్లాడుతున్నారు పల్లా రాజేశ్వర రెడ్డి గారు? ఒక్కసారి మిమ్మల్ని నేను పత్రికాముఖంగా అడగదలుచుకున్నా. భూములు కబ్జా చేసిందంటారు మీరు, భూములు కబ్జా చేసిండ్రు, మీరు నీతి లేని వాళ్ళు అంటారు, మీరు అది లేని నీతి లేని వాళ్ళు ఏదో మచ్చలేని నాయకుడైనటువంటి కడియం శ్రీహరి గారి గురించి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం మొత్తం ప్రజలందరూ తెలియజెప్పి ఆయన నీతి నిజాయితీకి అనుగుణంగానే ఓట్లేసి గెలిపించి మొన్నటికి మొన్న వాళ్ళ కూతురు కావ్య గారికి కూడా రెండు లక్షల ఓట్ల మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఇది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం.